పార్థసారథి గారు ఎమ్మెల్యే గురించి కొన్ని వాక్యాలు చెప్పినారు, దీని గురించి మీరు ఏమి స్పందిస్తారు?
జనాలు బాగా ఆలోచించాల, పార్థసారథి ఏం మాట్లాడతాడని బాగా వినండి. ఆయన భూకటపు మా వ్యాఖ్యలు ప్రజల్ని డైవర్ట్ చేసే వ్యాఖ్యలు మాట్లాడుతున్నాడు ఆదోనికి వచ్చి. అంటే ఆయన చెప్పేదంతా ఒక సత్యం పలుకుతున్నట్ల, చిలక పలికినట్లు పలుకుతున్నాడు. అలాంటి వ్యాఖ్యలు మాట్లాడకూడదని చాలామంది ఆదోని ఆదోనిలో లీడర్స్ కానీ పెద్దలు కానీ చెప్పడం జరిగింది. కానీ ఆయనకి ఆ బుద్ధి రావడం లేదు. పార్థసారథి, మీకు నేను అడిగేది ఒకటే విషయము, రెండు వేల పంతొమ్మిదిలో మీరు పార్లమెంట్గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా పోటీ చేసినారు కర్నూలు జిల్లాలో, చేసినారా? ఆ రోజు నుంచి మరి ఈ రోజు దాదాపు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు ఎక్కడ కనబడలే. ఆదోని కంటే అసలు మీరు ఎవరు అనేది తెలియదు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని టికెట్ తీసుకొని వచ్చి ఇక్కడ నానా రకాల మాటలు మాట్లాడుతున్నారు. నేను మీకు అడిగేది ఒకటే సవాలు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు మీ క్యాడర్ ఉంటుంది కదా, ఎంపీకి నిలబడిన మీ వెనకాల తిరిగిన వాళ్ళు క్యాడర్, లేదంటే పార్టీ క్యాడర్ ఉంటుంది, వాళ్ళకి ఏదైనా మంచి చేసినారని ఏమైనా ఉందా మీ దగ్గర ప్రూఫ్ చూపించేకి? అసలు మీ దగ్గర ఏమైనా ప్రూఫ్ లేకుండా వేరే వాళ్ళకి చేసి చూపించడం తప్పు కదా. తర్వాత విషయం ఇంకోటి ఏమంటే, మీరు మీరు చేసే ముందు ముందు ముందరున్న ఎమ్మెల్యే గారి గురించి వ్యాఖ్యలు జనాలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినారు, ఈయన ఆదోని వాడు కాదు, ఇక్కడ వచ్చి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు, ఈయనని ఎంత చెల్లి అయితే అంత చెల్లి తరమండి, గెలిపించేది సాయిప్రసాద్ రెడ్డికే. ఎందుకంటే ఆయన దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి ఆదోనిలో ఎమ్మెల్యేగా ఉండి చాలామంది పనులు చేసినాడు, అది జనాలకు తెలుసు, మీకు చూపించే అవసరం కూడా లేదు. తర్వాత విషయము, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అక్కడ ఎట్లా పారిపోయినారో కర్నూలులో, ఇక్కడ కూడా ఇరవై నాలుగులో పారిపోరని ఏం గ్యారంటీ? మీ వెనకాల మా ఆదోని నాయకులు, కుటుంబ నాయకులు తిరుగుతున్నారు, వాళ్ళని కూడా సవాల్ చేస్తున్నారు. వాళ్ళు నిన్న ర్యాలీలో స్పీచ్ ఇచ్చినారు, ఈయన నిలబడితేనే మాకు ఆదోని డెవలప్మెంట్ అయ్యేదని. అంటే మీ అంతకు మీరు చెప్పుకుంటున్నారా మీనాక్షి నాయుడు గారు, నేను చేసిందంతా ఈ రోజు ఈ రోజు వరకు అబద్ధాలని చెప్పి? అలా మీరు మాట్లాడకూడదు పెద్ద మనిషి. మీకు సీట్ వచ్చింటే బాగుండే అని అందరూ ఆదోనిలో కలలు కన్నారు. మీరే చెప్తున్నారు నేను రోడ్ డెవలప్మెంట్ చేయలేదు, రోడ్ వైండింగ్ చేయలేదు, ఇవన్నీ మాకు ఫండ్ రాలేదు. మీరు కష్టపడి అంటే ఫండ్ వస్తుండే, మీరు కష్టపడలేదు కాబట్టి ఫండ్ రాలేదు. సెంట్రల్ నుంచి ఏమైనా తెస్తాడు అంటే అప్పుడు పదమూడు మంది ఇంకా జిల్లాలో నిలబడినారు పోటీగా టీడీపీ తరపు నుంచి, వాళ్ళంతా వేస్ట్ అంటారా?
మీరే వాళ్ళకి ఓట్లు వేయొద్దండి అని ఒక మెసేజ్ ఇస్తున్నారా? మీరు ఏం మాట్లాడుతున్నారు మాకు అర్థం కావడం లేదు. మీరు అలా మాట్లాడుతున్నారు కాబట్టి ఈ పార్థసారథి నోటికి వచ్చినా మాట్లాడుతున్నాడు. మీరు బాగా గమనించండి, ఆదోనిలో ఈయన ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టడానికి ఆదోనికి వచ్చినాడు. జనాలు బాగా బాగా గమనించండి, ఈయన మాటలతో జనాల్లో వ్యతిరేకం వచ్చింది. ఈయన చేసే వ్యతిరేకమైన మాటలు చాలా వరకు దెబ్బ పడతాయి. బాగా గమనించండి. ఈయన ఎప్పుడు ఏం చేయలేదు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఈరోజు కూడా నాకు నూట ముప్పై హాస్పిటల్స్ ఉన్నాయని చెప్తున్నాడు. అది కూడా గమనించాలి జనాలు. ఆ నూట ముప్పై హాస్పిటల్స్ ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఒక వ్యాపారవేత్త, రేపు పొద్దున నాకు అవసరం ఉంటే నేను అక్కడ పని చేయాల్సి వస్తుంది. నేను ఓడిపోయినా గెలిచినా అక్కడ ఉంటాను, మీరు ఆడరండి. ఎవరు రారమ్మా, అట్లా రారు ఎవరు. జనాలు అన్నప్పుడు ఒకటి ఉంటుంది, ఒక ఇల్లు ఆఫీసు సొంతం ఉంటే ఇక్కడ నువ్వు కూర్చొని పని చేస్తానని వాళ్ళకి అది తెలిస్తే అప్పుడు నీకు ఓటేస్తారు. నువ్వు నీ వెనకాల ఉన్న వాళ్ళు బాగా గమనించండి. పబ్లిక్లో ఇలాంటి మాటలు మాట్లాడొద్దండి దయచేసి. నా విన్నపం ఇది. నా పేరు ఎన్ మొహమ్మద్ జునేద్, మజ్లిస్ మజ్లిస్ పార్టీ, ఆదోని.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై మున్సిపాలిటీ ఇరవై ఒకటో వార్డు ఎస్కేడి కాలనీ ఆర్టీసీ కాలనీలో తిరిగి కాన్వెంట్ చేస్తున్నాము వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున. ఇక్కడ మనము ప్రతి ఒక్కరికి అడిగి తెలుసుకునేది ఏమంటే, సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అనేది. ప్రతి ఒక్కరూ అర్హులైన ప్రతి ఒక్కరూ చేయూత కానీ, అమ్మ ఒడి కానీ, పింఛన్ కానీ, లేకుంటే ఇల్లు కానీ ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు. మనకి వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వై సాయి మన ఎమ్మెల్యే అయిన వై సాయి ప్రసాద్ రెడ్డి గారు మనకి ఏదో ఒకటి ఇస్తున్నారు. పింఛన్ కానీ, చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు కానీ, లేదా అమ్మ ఒడి పదహైదు వేలు కానీ ప్రతి ఒక్కరు అదే అంటున్నారు. అందుకని మనం వేసేది వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకే అని ప్రజలే చెప్తున్నారు. కాబట్టి స్లమ్ ఏరియాలో సీసీ రోడ్లు ప్రతి చోట పడి వేసినారు. అందుకని వైఎస్ఆర్సీపీకి మనం ఓటు వేసి గెలిపిస్తామని ప్రజలే అంటున్నారు. కాబట్టి మనము కూడా వైఎస్ఆర్సీపీకి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు కోరుతున్నాము. అందరికీ నమస్కారం. ఎస్ఎంబి అన్ను, ఎంఎఫ్సి డైరెక్టర్, ఆదోని.
సాయి ప్రసాద్ రెడ్డి గురించి పార్థసారథి కొన్ని వ్యాఖ్యలు చేసినారు. దీని గురించి మీరు ఏం స్పందిస్తారు?
పార్థసారథి గురించి पार्थसारथी के बारे में बात करने का क्या है, उसे कर्नूल में नगल को भाई तो नलपट का देखो बीजेपी में को सीट ला लिया एमएलए की। ला लेने के बाद मीनाक्षी नायडू भी कल तो बोला उसे प्रचार में वो, वो प्रेस मीट रखो, प्रचारम को गए जगह ऐसा नहीं बात करना। ये बात करने सकते को मैं गलती हुई उसकी माफ़ी मांग लेता हूँ तो चलो मीनाक्षी नायडू भी माफ़ी मांग लिया। ये मीनाक्षी नायडू को क्या हुआ कि समझ में आ रहा नहीं मुझे। क्या तो घर में लड़ की क्या है कि पूरा खानदान का राज्य के में खत्म कर छोड़ रहा है ना। पार्थसारथी ला करे सर का उन भी नहीं कर सकता था, हमारा एमएलए भी नहीं कर सकता था। फिर मीनाक्षी नायडू भाई तुम्हें गाँव के बड़े आदमी है, ऐसा नहीं बात करना। ऐसा बात करे क्या होता तो तुम्हारा ये मैं तुम्हें कम कर ले रहे क्या। नेक्स्ट फ्यूचर में तुम्हारा बेटा है, तुम्हारे भाया है, तुम्हारे खानदान वाले हैं, कौन की सीट ला लेने की कोशिश करता तुम्हें पहले पूरा तुम्हारे गिरा को बात कर छोड़ रही तुम्हें संबंध नहीं सर का। ये पार्थसारथी कौन जी आगो आठ दिन को आया, आठ दिन में जाता है ना। वो जाने के खातिर उल्टे सीधे बात बात कर रहा है। एमएलए के नहीं जाओ हाथा मल्ले ठहरती हैं तो बोल रहा है हाथा मल्ले ठहरे से देखा क्या कौन कौन मल्ले ठहरे थे हाथा जरा बता करना ऐसे। एक बड़ा आदमी हो तो बोल को हर जने को इज्जत देते, राजू रामाया भाई को भी इज्जत देते, मीनाक्षी नायडू भाई को भी इज्जत देते, साहब रेड्डी को भी इज्जत देते। अभी कौन तो बड़ा लीडर है उसे भी इज्जत देते। क्या ये जंगल क्या तो कौन तो बोले तो जाको ठहर को बोले सर का सुनना तो ऐसा परपट परपट बात नहीं करना पार्थसारथी है। कहीं को तो परपट परपट हो रहा है तुझे बल्ला कहाँ मेहरबानी कर को ऐसे बातें कर ले इस रहा तो कि ना तू कैसे बातें करता उससे खराब बातें हमें भी करते। एमएलए का तो जान हम ना को कौन सा भी रहने मीडिया में तू बात करते इस टाइम पर क्या बात करे तो ओड़ा पड़ते उतने तक आज बात करना। भस्मासुर का तो बोल रहा, भस्मासुर को किसे बोलते मालूम क्या? ऐसा भस्मासुर रहा तो कितने जने खत्म हो गए अदनी में बता। कम का तो पच्चीस साल से राजकीय में रहा हमारा पटेल ఎన్ని भस्मासुर तू भस्मासुर को तो टीडीपी में से नलपट करते बाहर गए तो बीजेपी में पड़ा तो वहां जो इतनी बेइज्जती कर लेगा तो यहाँ को कहीं को नाच रहा चुप के तो जाने का पक्का है बीस दो दिन में तुझे कैसा नहीं हार को जाता कि हमें भी देखती तुझे क्या।
ఎన్ని భస్మాసురు?
तू बोल रहा मैं रापटेडी को ऐसे भेज दूंगा तो तुझे भी भेजे थे हमें सोते नहीं, उसके खातिर रात दिन काम कर रहे हैं, तुझे भेज को सोती हमें भी। तू बात करने का सीधा बात करा तो हमें सीधा बात करते, इलेक्शन इलेक्शन के तरह बात कर, वोट वोट के तरह पूछ। वत्ता ना हो तो नब्बे नब्बे कल परसों चिल्लर गया अब भैसा भसासुर का था तू कैसा बोला वैसा बोलते रहते हमें भी। हमारा पटेल बोलेंगे जरूरत नहीं तेरे, तुझे पटेल हमारा जरूरत भी नहीं काउंटर देने को, हमें बस तेरे खातिर हो क्या जाने का तो बीस दो दिन में गई चुके को मैं परेशान कर को जा रहा है। अच्छे तरह रोको जा जरा बाद में याद तो करती है तुझे। खूनी मल्ला मेरा नाम मुल्ला रफीक।
सब जने मिलकर डालना, खास कर बैगा तुम्हें सुबह सुबह में डालना, हाँ? ऑटो आता सबको डालना।
दो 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 वोट हम भी डालना।
हाँ, आठ नौ बोल रहे हैं तो भाभी आठ नौ आएगा तो भाभी सुबह सुबह में जाको डालो, ठंडा रहता भाभी।
बड़ी बच्ची शादी
हाँ?
नहीं एमएलए सुबह में ऑटो भी भेजते हैं वहाँ बूथ के पास। हाँ, लेकिन बिचारे नहीं सर का डालना, फैन
हाँ।
फैन को डालो, एक एमएलए एक एमपी।
को फैन को डालना, हाँ।
दो वोटा फैन को डालना।
बाहर आओ।
मिलको क्या
देखो,
फैन को डालो,
एमएलए को भी डालना, एमपी को भी डालना, दो वोटा भी फैन को डालना।
రెండు ఓట్లు కూడా వేయాలా?
రెండు ఓట్లు ఫ్యాన్ కి చూడన్నా.
అందరూ కలిసి
అరే
ఎంతమంది ఉన్నారు పోయి ఫ్యాన్ చేయండి అమ్మా.
ఎన్ని ఉన్నాయన్నా? ముప్పై ఓట్లు ఫ్యాన్ కి పడాలా చూడు.
ఈయనకే బల్లాకే ఓటు
ఎమ్మెల్యే వచ్చామా?
ఎమ్మెల్యేకి ఒకటి, ఎంపీకి. ఏమక్క బాగుందా కదా? గుర్తుపడ్డారు కదా అన్న, గుర్తుపడ్డా గుర్తుపట్టలేదు మాకు.
ఫ్యాన్ కి వేయండి అమ్మా ఓటు. ఎమ్మెల్యే ఎంపీకి ఒకటి, రెండు ఓట్లు ఫ్యాన్ కి వేయాలి. లేకుంటే ఆటో ఇటో పంపిస్తాము, ఆటోలో కూర్చొని పోండి.
ఆటో వచ్చేస్తారులే, ఆటోలో పోయి చూడండి.
ఎక్కడ బూత్ ఎక్కడ మీకు?
సాయిబాబా గుడి.
సాయిబాబా గుడి. అవులేమ్మా, అవులే.
సాయిబాబా గుడి చేసినాం.
ఆటో వస్తుంది, ఆటోలో పోయి
మా ఫ్యామిలీలో ఒక యాభై ఓట్లు.
యాభై ఓట్లు ఏడు ఉన్నాయి.
మా ఫ్యామిలీ
అచ్చా, ఇంకా
మా బంధువులు, మా పిల్లలు.
అవులే అవులే.
చాలీస్ ఓటా.
అన్నా.
మనము మన
స్కీమ్ లో యాభై వస్తుందా ఇప్పుడు మీకు? ఈనాడు వస్తుంది, నాడు నేడు వస్తుంది, హ్యాండిక్రాఫ్ట్ వస్తుంది మీకు?
ఎంత పెంచిన?
పక్షవాతం మూడు వేలు.
పక్షవాతం వస్తుంది కదా, అన్ని వస్తున్నాయి. మా ఫ్యాన్కి ఎలా చూడు, ఇంకా పెంచి మీకు ఎక్కువ ఇస్తారు వచ్చినప్పుడు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న ఏమంటే యువతి రాదు, మళ్ళీ రాపిస్తే ఆయన మీకు ప్రయత్నం చేస్తే అది కూడా ఇప్పిస్తాడు. ఆ?
ఆయనే వచ్చినప్పటి మేము తింటున్నాం.
ఆ, తింటున్నాం మరి.
ముందు ఇంతకుముందు అసలు పథకాలే ఏం లేదు.
ఏం లేదు.
ఎవరు ఇలేరు ఇచ్చినట్లు.
ఎలక్షన్ ముందు యాదో వాగ్దానం చేస్తుండే పోతుండే బాబు చంద్రబాబు నాయుడు.
ఊరికే.
అంతే అంతే బాబు, టాటా బాయ్ బాయ్.
బుధర బుధర రోడ్లు.
రోడ్లు చూడు ఎట్లా ఉంటాయి, సీసీ రోడ్లు.
ఎంత బుధర బుధర కంప.
ఆ. మేము చూస్తుంటే కదా పదేళ్ళ కింద.
అది కూడా ఎంత
సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ రెడ్డి.
సీసీ రోడ్ పూరా ఉంది.
పూరా ఉంది.
సరే అన్న, వస్తామా?
మరొకరా.
రైట్ అన్న.
నోయ్.
जाको दौड़ा करना था एमएलए एक एमपी। हाँ, कितने है भाई?
हाँ बादशाह।
इक्कीस क्या? हाँ, हम जाको ऑटो आता डाल को आ जाओ। हाँ, पाँच अंदे फैन डालो वोट। हाँ, फैन कुछ डालने का उन्होंने बोल रहे हैं।
डालने का खाने जगह।
हाँ। और नानी फैन को डालने आ गई बराबर, नानी बराबर बोला। अरे नानी पिंचन आ रही। हाँ, पिंचन आ रही। हाँ, तीन
पूरे चार भाया, पूरे आठ।
हाँ। आठ जोड़ा में ये
अरे नौ है नहीं, फिर अम्मा को
मुसलमान वोट बहुत जरूरी है।
अभी सबको हमें फैन की पीछे वाले से डालना है, बाद में से कौन सा भी क्या भी मिलता चला।
पूरे जने जागता।
मिस नहीं करना फिर।
पूरे बच्चेदान बोल को तेरह तारीख को कहाँ भी नहीं दे करता ऑटो रखो, पूरा मेंटेन करेंगे। मैं मालिक उनको भी बोलता हूँ तो बच्चेदान बोल को एक एक चार
मालिक हाँ जिला उनको
चार आठवां रखो तो कौन सी डालना।
कहाँ के ढूंढ रहे थे?
आ जाओ अजय, ये कहाँ गए हिदायत भाई? ये ये हमारा बच्चा वर्कर इन्हें क्या भाई मालिक कहाँ है? मालिक उन्होंने तुम्हें सब जने मिलको इलेक्शन के दिन पूरा आठवां देखो तुम्हें डालना। हाँ पूरे जने सुबह सुबह से सात बजे से तुम्हें रेडी रहना है ऑटो लेको। हिदायत भाई इनका टीम है।
వేరే ఊరు నుంచి వచ్చినాడు ఆయన, ఆయన ఎవరు ఏం లేదు మాకు తెలియదు.
ఈడ ఉన్నాడు ఆయన.
పెన్షన్లు వస్తున్నాయి కదా,
మళ్ళీ వస్తాడు పోతాడు. ఏమైనా ప్రాబ్లం వస్తే ఎవరు
ఎవరు మాట్లాడాలా, ఎవరు ఇంటికి పోవాలా?
మా సాయి అన్న ఉంటే ఈడే ఉంటాడు, అంతా వింటాడు.
లోకల్ ఆయన.
మీకు ఈ స్కీమ్లో యాభై వస్తున్నాయి,
పోవాలి మేము మళ్ళీ.
నీది వినలేకున్నా ఎవరైనా లీడర్లు
యా, యా, పింఛన్ వస్తుందా? ఆసరా వస్తుందా? పద్దెనిమిది వేల.
మాట వింటారు.
అదే గౌజ్ భాయ్ ఏమేమి వస్తుందా అమ్మా మీకు?
అతని ఆడుండి
చేయూత వస్తుందా? పింఛన్ వస్తుందా? మళ్ళీ అవన్నీ మా జగన్ అన్న ఇస్తున్నాడు. మీకు ఇప్పించే ఆయన వై సాయి ప్రసాద్ రెడ్డి అన్న. రెండు ఫ్యాన్ లేక ఫ్యాన్కి వేయాల. ఆయన యాదవ్ ఊరు నుంచి వచ్చాడు, ఆయన ఈడు ఉండడు, సర్ది తీసుకుని అంతా పారిపోతాడు మళ్ళీ హైదరాబాద్కి. అందుకని మీరంతా ఫ్యాన్కి వేయాల. ఎన్ని ఓట్లు ఉంటాయమ్మా?
పనే లేదు, మీ వాళ్ళు కవర్ చేసుకోనండి, మీ వాళ్ళకి కవర్ చేసుకోనండి.
ఎన్ని దండిగా ఉండాలి?
దండిగా ఉండాలి మరి.
ఎన్ని ఓట్లు ఉన్నాయమ్మా?
మా అన్ని ఇవే, ఇంకేం చెప్పాల్సిన పనే లేదు. ఆ, మేమంతా దాంట్లో తిరిగేవాళ్ళము.
విన్నారు కదా మీరు కూడా.
ఆ, ఈరోజు రెస్ట్ వచ్చింది.
अरे अब जगन आया तो ज्यादा करनी। हाँ वो भी इसके आते जगन को डालो। अभी कौन भी गाँव में नहीं रहता उन्हें, गाँव में वो हैदराबाद से आने वाला उन्हें वो निकल जाता, वो भी बीजेपी उठे रहे उन्हें।
दूसरे गांव से आया
हाँ हाँ राइट माँ इसके आते फैन को डालो। हाँ
पांच के पांच डालना तो
एमपी को एमपी को एक एमएलए को एक।
ऑटो आता, ऑटो में बैठो डालो, मिस करो ना तो पूरे पांच के पांच ओड़ा डालना तो हाँ बिसरो ना बाबा।
दमदार
दो ओड़ा डालना, दो भी डालो, एमपी को भी एक एमएलए को एक।
क्या इनके
तुम्हें बिसरना नहीं, बीस के बीस ओड़ा डालना।
फैन को डालना।
बाइक को ऑटो में बिठा को ले जाओ डालना तुम्हें।
भाई कहाँ के कितने हैं? पंद्रह है। तो सुबह सुबह तुम्हें ठहर को हमारे बच्चे आते ऑटो वाले को आते फैन को डालना।
दो ओड़ा भी डालना, एमएलए के एमपी को।
एक एमपी अठारह हजार सात सौ पचास आ रही। पिंचन कैसे आ रही है? तुम ना आ रही। अब वो जगन हो अब फिर बढ़ाता पिंचन, तुम ना बढ़ाता, सुबह जीवता बढ़ाता।
बोलने का काम
हाँ तुम्हें हाँ पूरे है नहीं क्या फैन को डालाना। हाँ
సరిగా పూరే కూడా हाँ, उस दिन तो कामा सामा छोड़ को निकाल को जाको डाल का बोलो। हाँ अम्मा फैन को डालना, दो चीजें एमएलए को एक डालना, एमपी को एक डालना।
यहाँ से डालना देखो,
घर में कितने उड़ा है आप? तीन बच्चे का नहीं है अभी बनान लगाओ इसका भी।
तीन भी पड़ना दो।
ये क्या पसंद है सर, क्या दो भी फैन को डालना
करना नहीं तुम्हें।
तो फैन को डालना कहते हैं, थोड़ा कहते हैं तुम्हारे थोड़े छह
हमें छह है,
अभी रिटायर्ड हो रहे नहीं हो
जने तो
छह पड़ना देखो साहब,
रहे?
फैन को एक एमएलए या एमपी।
एमपी को एक, एमएलए को एक दो, वाले
हाँ, वालेकुम सलाम भाभी, खैरियत।
क्या भाषा भाई?
ऑटो आता सुबह सुबह तुम्हें कब आते, सुबह में आता ऑटो, अरे सब जने बाइक ऑटो
रिटायर्ड रिटायर्ड होते नहीं होते कर
एमपी को एक, एमएलए को एक डालो देखो माँ, बिसरो को
बैठो जाओ। हाँ,
दो
दो भी पड़े
दो भी
डालो कई
पूरे पड़े,
फैन को डालना। हाँ, तो
मालूम है सो क्या
छह वड़ा भी पड़ना देखो पड़े।
देखिए गाँव गाँव से आए सो आला ठहरे उन्हें निकल जाता, उन्हें सूटकेस लेता निकल जाता।
भी हमको क्या हमने सुने है जी दूसरे का हमारा फैन को डालो।
हमारा साई अन्ना यहाँ रहने का, हमने क्या भी प्रॉब्लम रहते उन करने का। हाँ, वही
बात करें।
फैन का हाँ वोट वोट डालना जरूरी है जब हाँ, हमारे वोट के लिए फैन।
नहीं सुने नहीं।
रिटायर्ड हुआ तो तीन वर्ष हुआ।
नहीं तो मेन अब वो जो एस सी एन आर सी नहीं, उसके वास्ते में चीटी बराबर हो, मगर दो वड़ा एमपी को एक, एमएलए को एक, यहाँ से डालो।
कंफर्म फैन को डालना।
अरे ठंडा ठंडा जाओ, ऑटो आता, ऑटो में बैठ को डालो बाइक को।
फजरी सात बजे ऑटो आता, ऑटो में बैठ को जाते
हाँ बिसरनो को भाई यहाँ से डालो एमएलए के एमपी को। अब तुम्हें बिसरनो तुम्हारे पूरे नौ वड़ा भी पड़ना देखो।
फैन को डालना।
యాద వస్తుంది మీకు పింఛన్ వస్తుందమ్మా, మీకే వస్తుందక్క? మా జగన్ అన్న ఇస్తున్నాడు, అందుకని మీరు అందరు ఫ్యాన్కి వేయాల ఓట్లు.
పిల్లలు ఏడున్నారు?
ఏడున్నారు? ఎవరు కనబడడం పోయినారా?
నేనే.
అచ్చా సరే, అందరూ చెప్పక ఫ్యాన్కి వేయాలని చెప్పు. పింఛన్ ఎక్కువ ఇస్తుంది మనకి ఇప్పుడు, చేయూత అంతా మన అవసరాలు అన్నీ తీరుతాయి, ఇంటి వస్తుంది.
ఫస్ట్ వాడు అవతల వాడు.
ఆ.
సారీ భాయ్.
इसको बोल कर तो बोलो। तुझे कहते।
ఇది ప్లాట్ కదా, వాళ్ళ ప్లాట్ అది. మరి వాళ్ళు వాళ్ళు కట్టుకోవాలి కదా మనకి ఫస్ట్. ఇక్కడికి వస్తున్నాయా? సరే కట్టిస్తాను, చేపిస్తాను. ఫస్ట్ ఆ ప్లాట్ వాళ్ళతో మాట్లాడి తర్వాత చేపిస్తాను.
ఏ వద్దు వద్దు వద్దు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, Root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.